రైతు సోదరులు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నా పేరు శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే మినుము సాగు యాజమాన్యం గురించి అయితే ఇంకొక వీడియోతో మనం ముందుకు రావడం జరిగిందండి. సో మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి అండి. ముఖ్యంగా మనం మినుము సాగు గురించి గతంలో చాలా వీడియోస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా మన మినుము సాగు యాజమాన్యం గురించి అయితే కొత్తగా మినుము అయితే సాగు చేసే రైతు సోదరులకైతే ఈ వీడియో ఉపయోగపడటం జరుగుతుంది. సో కాబట్టి చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో టాపిక్లోకి వచ్చేసరికి మనకి తక్కువ కాలంలో అయిపోయే పంటల్లో మినుము కూడా ఒకటండి. ఇది మనకి తెలుగు రాష్ట్రాల్లో విరివిగా సాగు చేయడం జరుగుతుంది. సో మినుములో మనకి ఏంటంటే ప్రధానంగా వచ్చేటువంటి చీడపీడలు కనుక చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా మినుములో మనకి బూడిద తెగులు రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చి తుప్పు మచ్చ రావడం జరుగుతుంది. అలాగే పురుగుల యాజమాన్యంలోకి వచ్చేసి మనకి లద్దె పురుగు, అలాగే పూతల పురుగు మనకి మరొక రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి రసం పీల్చే పురుగు, తెల్లదోమ, ఎల్లో మొజాయిక్ వైరస్ ఇలాంటి రకరకాల చీడపీడలు అయితే మినుములో రావడం జరుగుతుందండి. సో కాబట్టి మనకి ఈ మినుము సాగు యాజమాన్యం విత్తన శుద్ధి నుంచి చివరి దాకా కూడా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అందులో చూడండి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనం మొదటి పిచికారీ నుంచి చివరి దాకా అయితే వీడియో అయితే చేయటం జరుగుతుంది. సో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే ఉపయోగపడటం అయితే జరుగుతుంది వీడియో. టాపిక్లోకి వచ్చేసరికి ముఖ్యంగా మనకేంటంటే మొదటి పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో మనం గనక ఒకసారి మందులు పిచికారీ సరైన సమయానికి చేసుకోవడం ఆరంభించినట్లయితే మనకు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి పదిహేను ఇరవై రోజుల దశలో మనకు ముఖ్యంగా మొదటి దశలో ఏంటంటే కలుపు యాజమాన్యం అండి. కలుపు యాజమాన్యంలోకి వచ్చేసరికి ఏంటంటే ముందుగా మనం విత్తనం నాటుకున్న తర్వాత కంపల్సరీ ఈ పిండి మీదాలను ఏదైతే ఉందో ఈ స్టాంపును కనుక మనం ఒక ఎకరానికి ఒక లీటరు రెండు వందల లీటర్ నీటిలో బాగా నేలంతా తడిసే విధంగా మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ముందస్తుగానే కలుపును నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తర్వాత వచ్చేసి మనకి ఇరవై రోజుల దశలో అయితే కలుపు నివారణకి మనకి వెడల్పాటి ఆకుజాతి, గడ్డి జాతి ఇవి రకరకాల కలుపు రావటం జరుగుతుంది. కాబట్టి వాటిని నివారించుకోవటానికి ఇమీడియట్ పేరండి పరషూట్ ఏదైతే ఉందో అది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం వెడల్పాటి ఆకుజాతి, గడ్డి జాతిని నివారించుకోవచ్చు అండి. అలాగే ఎక్కువగా కలుపు ఉండి ఆకుజాతి, గడ్డి జాతి ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఐరిస్ రెండు వందలు, అలాగే చెంచురియన్ రెండు వందలు రెండు వేరు వేరు కలుపుకుని మనం బాగా నేలంతా తడిసే విధంగా రెండు వందల లీటర్ నీటిలో కలిపి ఒక ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి కలుపుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు అండి. అలాగే మనకి ఏంటంటే మొదటి దశలో రసం పీల్చే పురుగు, అలాగే ఈ మచ్చ, పొండాకు ఇలాంటివి రావటం జరుగుతుంది. సో అలాగే నెక్స్ట్ వచ్చి మనకి ఈ చిత్త పురుగులు కానివ్వండి, లేదంటే ఈ జల్లెడి పురుగు ఇలాంటివి రావడం జరుగుతుంది. సో వాటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవాలనుకుంటే ముందస్తుగానే మనం వాటికి నివారణ చర్యలు చేపట్టుకోవాలి. అందులో భాగంగా ఏంటంటే మనకి ఈ కలుపు మందు వాడిన తర్వాత మొక్క అనేది కొంత గ్రోత్ ఆగిపోవటం కూడా జరుగుతుంది. సో దాన్ని నివారించుకోవటానికి కూడా మనకి ఈ మందులు వాడుకోవాలండి. ముఖ్యంగా మనకి ఈ రసం పీల్చే పురుగు అలాగే ఈ తుప్పుమచ్చ ఇవి ఉన్నప్పుడు రసం పీల్చే పురుగులు కనుక కనిపించినట్టయితే మనకి ఎస్పెట్ ఏదైతే ఉందో ఆర్తిని మనం ఒక ఎకరానికి మూడు వందల గ్రాములు చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగు, తెల్లదోమ వీటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే నెక్స్ట్ వచ్చి ఫంగిసైడ్ అండి, తెగుళ్ళకి పండాకు వీటిని నివారించుకోవటానికి ఈ జెడ్ సెవెంటీ ఎయిట్ ఏదైతే ఉందో ఈ జెడ్ సెవెంటీ ఎయిట్ ఒక ఎకరానికి ఐదు వందల గ్రాముల చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పండాకు, ఈ తుప్పుమచ్చ ఇలాంటి వాటిని మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం కలుపు మందులు కొట్టిన తర్వాత కానివ్వండి, లేదంటే మొక్క కొంచెం గ్రోతింగ్ రాకపోవటం కానీ, ఈ న్యూట్రియంట్స్ అనేది మొక్కకి సఫిషియెంట్గా అందనప్పుడు మొక్క గ్రోత్ రావటం ఆగిపోతుంది. సో దాన్ని నివారించుకోవడానికి గెయినప్ అండి. ఈ గెయినప్ని మనం ఎకరానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున కనుక మనం ఒక ఎకరానికి మనం వాడేటువంటి పురుగు మందులు అలాగే తెగు మందుల్లో కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి మొక్క అనేది కూడా చాలా ఆరోగ్యవంతంగా రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇంకా ముప్పై రోజులు ఆ దశలో గనక యాజమాన్యం అనుకున్నట్లయితే మనకి ముప్పై రోజుల దశలో పూత కల్లి అనేది ప్రారంభమయ్యేటువంటి దశ. సో ఆ దశ మనకి చాలా కీలకం. ఆ దశలో ఏంటంటే మనకి ఈ పూతలో పురుగు మరొక ఏదైతే ఉందో అది వచ్చి తీవ్రంగా నష్టపరుస్తుంది. కాబట్టి దానికి ముందస్తుగానే మనం నివారించుకోవడానికి ఈ మరూకాన్ని కంట్రోల్ చేసుకోవడానికి నివారణ అండి, అంటే రేమాన్ అనే పేరుతో మనకి మార్కెట్లో దొరుకుతుంది. అలాగే పెడస్టాల్ అనే పేరుతో కూడా మార్కెట్లో దొరకడం జరుగుతుంది. దాన్ని ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగుని మనం ముందస్తుగా రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే తర్వాత వచ్చి మనకి ఈ దశలో ఏంటంటే తుప్పుమచ్చ, కొంత బూడిద తెగుళ్ళు ఇలాంటివి రావడం జరుగుతుంది. సో ఈ బూడిద తెగులు కానీ తుప్పుమచ్చ కానీ ఇవన్నిటికీ కలిపేసి మనం ఒక మంచి ఫంగిసైడ్ వాడుకోవచ్చు అండి. కస్టోడి అయితే ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున కస్టోడి అండి. లేదంటే మనకి పోలీరామ్ అని ఉంటుంది. పోలీరామ్ అయితే నాలుగు వందల గ్రాముల చొప్పున మనం ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఇది కంట్రోల్ చేయడం జరుగుతుందండి తెగుళ్ళని. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి రసం పీల్చే పురుగులు, మనకి ముఖ్యంగా ఎల్లో మొజాయిక్ వైరస్ అనేది ప్రధానంగా ఏంటంటే దానికి మందు లేదండి, అది ఒక వైరస్. సో అది ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి వ్యాప్తి చెందటంలో తెల్లదోమ కానీ రసం పీల్చే పురుగులు ప్రధానంగా కీలక పాత్ర వహించడం జరుగుతుంది. సో మనం ఈ ఎల్లో మొజాయిక్ వైరస్ కానివ్వండి, ఈ గొబ్బాకు, అలాగే ఈ నాంజేడు తెగులు ఎలాంటివి రాకుండా ముందస్తుగానే మనం కంట్రోల్ చేయడానికి ఈ రసం పీల్చే పురుగులకి ఇమిడాక్లోప్రిడ్ ఏదైతే ఉందో ఒక వంద ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు అండి. లేదంటే థయోమెదాక్సం అండి. థయోమెదాక్సం అయితే ఎకరానికి వచ్చేసి రెండు వందలు నుంచి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగు అలాగే తెల్లదోమని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే ముఖ్యంగా ఈ పూత దశలో మనకి చాలా క్రిటికల్ స్టేజ్, ఎందుకంటే ఫ్లవరింగ్ అంటే పూత బాగా వచ్చినప్పుడే మనకి అది కాయగా మారడం జరుగుతుంది. తద్వారా మనం దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఈ పూత బాగా రావడానికండి హార్వెస్టర్. ఈ హార్వెస్టర్ వచ్చేసి ఒక ఎకరానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున కనుక మనం ఈ కలిపేటువంటి పురుగు మందులు, తెగులు మందులతో కాంబినేషన్గా కనుక కలిపి వాడుకున్నట్లయితే మనకి ఇది పూత బాగా రావటం జరుగుతుంది. అలాగే మనకి క్లైమేట్ చేంజ్ అయినప్పుడు అంటే వాతావరణంలో ఒడిదుడుకులు కొంచెం మనకి తేమ ఎక్కువ ఉన్నా లేదంటే వర్షాలు పడినా కొంచెం మొక్క బెట్టకి బెట్ట వాతావరణం వచ్చినా కూడా ఈ వాతావరణంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు తట్టుకుని మొక్క సర్వైవ్ అవటానికి ఈ హార్వెస్టర్ అండి. ఈ హార్వెస్టర్ వాడినప్పుడు ఏంటంటే మనకి బాగా ఫ్లవరింగ్ అంటే పూత బాగా అధికంగా రావటం జరుగుతుంది. వచ్చిన ప్రతి పూత కాతగా సెట్ అవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మనకి ఈ హార్వెస్టర్ను కూడా మనం వాడేటువంటి కెమికల్స్లో కానీ కలిపి వాడుకున్నట్లయితే మనకి బాగా పూత రావడానికి అవకాశం ఉంటుందండి. సో ఇదండి. అలాగే మనకి ఏంటంటే ఈ పూతలో పురుగు, అలాగే లద్దె పురుగు, అలాగే ఈ జల్లెడి పురుగు ఇవన్నీ కంట్రోల్ చేసుకోవచ్చు అండి నివారణను వాడుకుంటే. ఒకవేళ లేదంటే మనకి నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాగా విపరీతంగా పురుగు కనుక నష్టపరచడం ఎక్కువైనట్లయితే మనకి ఇది బ్యారేజ్ అండి. ఈ నివారణను అలాగే దాంతోపాటు మనకి ఇమామ్జెట్ బెంజెట్ ఏదో కాంబినేషన్ ఉండిద్దండి. సో దాన్ని కనుక మనం ఒక ఎకరానికి వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అండి, అర లీటర్ చొప్పున కనుక పిచికారీ చేసుకున్నా కూడా మనం ఈ పురుగుని అన్ని రకాల పురుగులను మనం సమర్థవంతంగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగే మనకేంటంటే ఇప్పుడు కాయ దశ మనకి దారాలు అంటే చిన్నగా కాయ స్టార్ట్ అయ్యి మనం హార్వెస్టర్ కొట్టిన తర్వాత ఏంటంటే మొత్తం కాయగా మారటానికి కింద స్టేజ్లో వచ్చిందండి. అప్పుడు సఫిషియెంట్గా దానికి మనం ఏంటంటే న్యూట్రియంట్స్ అందించాలండి. ఆ టైంలో ఏంటంటే మనకి ఈ టెట్రా పవర్ అండి, ఈ పింద దశలో కనుక మనం ఈ టెట్రా పవర్ని కనుక వాడుకున్నట్లయితే ఈ పడినటువంటి కాయ మొత్తం పింద కాయగా తొందరగా కన్వర్ట్ అవుతుంది జరుగుతుంది. అలాగే గింజ కూడా మంచి లావు రావడానికి, కాయ సైజు రావడానికి, అలాగే చివరి పింద దాకా కూడా మనకి సెట్ అవ్వడానికి మనం కనుక ఈ టెట్రా పవర్ని కనుక వాడుకున్నట్లయితే మనకి సమర్థవంతంగా దిగుబడిని సాధించడానికి అవకాశం ఉంటుందండి. సో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్ గురించి అయితే వీడియో చేయడం జరుగుతుందండి. సో మనం మొదటిసారి కనుక మన Kisan agri channel చూస్తున్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. మరొక వీడియోతో అయితే కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much.